నమస్తే, welcome to special story. Bharat Pakistan మధ్య జరిగిన ఉద్రిక్తతల వేళ సరిహద్దులో కాపలా కాస్తూ వీరమరణం పొందిన అగ్నివీర్ మురళీ నాయక్ కుటుంబాన్ని ఇప్పటికే చాలా మంది పరామర్శించారు. దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన మురళికి నివాళులర్పించారు. తాజాగా heroine Bigg Boss beauty Mitra Sharma కూడా మురళి కుటుంబాన్ని పరామర్శించింది. మురళి తల్లిదండ్రుల్ని కలిసి మేమంతా అండగా ఉంటామనే ధైర్యాన్నిచ్చి ఆర్థిక సాయం చేసింది మిత్రా శర్మ. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. మురళీ నాయక్ స్వస్థలమైన సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని గడ్డం తాండా పంచాయతీ కళ్లితాండ గ్రామానికి వెళ్లింది మిత్రా శర్మ. కళ్లితాండాలో ఉన్న మురళీ తల్లిదండ్రులను కలిసి ధైర్యం చెప్పింది. ఒక గొప్ప వీరుణ్ణి దేశం కోల్పోయిందని, ఇలాంటి వీరుడి కుటుంబానికి దేశమంతా ఎప్పటికీ అండగా ఉంటుందని మిత్రా శర్మ చెప్పింది. మురళీ కుటుంబానికి ఆర్థిక సాయం కూడా చేసింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా కొన్ని రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో సైనికుడిగా విధులు నిర్వహిస్తోన్న మురళీ నాయక్ అమరుడయ్యాడు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని గడ్డం తాండా పంచాయతీ కల్లితాండా గ్రామానికి చెందిన మురళి పాక్ సైనికులు జరిపిన కాల్పుల్లో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. సైనికుడిగా దేశానికి సేవ చేయాలని రెండు వేల ఇరవై రెండులో అగ్నివీర్గా సైన్యంలో ఆర్మీలో చేరాడు మురళీ నాయక్. ఆపరేషన్ సింధూర్ ముందు వరకు వేరే చోట పనిచేస్తున్న ఈ జవాన్ భారత్ పాక్ దేశాల మధ్య ఉద్రిక్తతలతో కాశ్మీర్కు వచ్చాడు. లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద పహారా కాస్తూ శత్రువుల చేతిలో ప్రాణాలు కోల్పోయాడు మురళి. ఈ విషాదం నుంచి అతని కుటుంబం ఇప్పటికీ తేరుకోలేకపోతోంది. కాగా మురళీ నాయక్ కు నివాళి అర్పించేందుకు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు అతని స్వగ్రామానికి తరలి వస్తున్నారు. అతని తల్లిదండ్రులను ఓదార్చి ధైర్యం చెబుతున్నారు. ఈ క్రమంలో తాజాగా టాలీవుడ్ హీరోయిన్ మిత్రా శర్మ మురళీ నాయక్ ఇంటికి వెళ్ళింది. అతని సమాధి దగ్గర నివాళులర్పించింది. కల్లితాండాలో ఉన్న మురళి తల్లిదండ్రులని కలిసి ధైర్యం చెప్పింది మిత్రా శర్మ. దేశం ఒక గొప్ప వీరుణ్ణి కోల్పోయిందని, ఇలాంటి వీరుడి కుటుంబానికి దేశమంతా ఎప్పటికీ అండగా ఉంటుందని మిత్రా శర్మ పేర్కొంది. ఈ సందర్భంగా మురళి తల్లిదండ్రులకి తనకు తోచిన ఆర్థిక సాయం కూడా చేసింది. ఇందుకు సంబంధించిన వీడియోని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది టాలీవుడ్ హీరోయిన్. మనం గొప్ప వీరుణ్ణి కోల్పోయామని ఎమోషనల్ అయింది. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. దీనిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు మిత్రా శర్మని ప్రశంసిస్తున్నారు. ఒక చిన్న హీరోయిన్ అయినా చాలా గొప్ప పని చేసిందంటూ మిత్రా శర్మకు కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. అలానే మురళి సమాధి దగ్గరికి వెళ్లి నివాళులర్పించింది మిత్రా శర్మ. ఈ వీడియోని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ మనం గొప్ప వీరుణ్ణి కోల్పోయామంటూ మిత్రా చెప్పుకొచ్చింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు మిత్రా శర్మని ప్రశంసిస్తున్నారు. ఇప్పటి వరకు చాలా మంది రాజకీయ నాయకులు మాత్రమే ఆ కుటుంబాన్ని పరామర్శించారు. కానీ సెలబ్రిటీలు ఎవరూ అటువైపు కూడా చూడలేదు. కానీ మిత్రా శర్మ ఇలా చేయడం అభినందనీయమంటూ కామెంట్లు పెడుతున్నారు.
ఒక చిన్న హీరోయిన్ అయినా కూడా మిత్రా శర్మది చాలా పెద్ద మనసు అంటూ ఫ్యాన్స్ అంటున్నారు. ఇక కెరీర్ విషయానికి వస్తే మిత్రా శర్మ సినిమాలతో పాటు బిగ్ బాస్ షో ద్వారా కూడా మంచి గుర్తింపు సాధించింది. ఇక ఇటీవలే మిత్రా చేసిన కొత్త చిత్రం వర్జిన్ బాయ్స్ టీజర్ కూడా రిలీజ్ అయింది. ఇందులో మిత్రాని చూసి ఫ్యాన్స్ స్టన్ అయిపోయారు. ఈ సినిమాలో శ్రీహాన్ లీడ్ రోల్ చేశాడు. త్వరలోనే ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది. అలానే తనని పెళ్లి చేసుకుంటానంటూ యూట్యూబర్ హర్ష సాయి మోసం చేశాడని గతంలో మిత్రా శర్మ కంప్లైంట్ ఇచ్చిన సంగతి తెలిసిందే. తర్వాత బెట్టింగ్ యాప్స్ లో కూడా హర్ష సాయి ఇరుక్కున్నప్పుడు మిత్రా శర్మ వరుసగా కౌంటర్లు వేస్తూ ఇన్స్టాలో పోస్టులు కూడా పెట్టింది. అయితే ప్రస్తుతం మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించి మిత్రా శర్మ అందరి అభినందనలు పొందుతోంది. ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.